Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ. ఇది చాలా టేస్టీగా రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి తయారీకి కావాల్సినవి చూసేద్దాం. బెండకాయలు మూడు, టమాటాలు రెండు, ఆనియన్స్ నాలుగు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు కావాలు, జీలకర్ర, మినపప్పు. నేనైతే ముందుగా ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. అలాగే టమాటాలని ఇంకా ఉల్లిపాయలని మిక్సీ గిన్నెలో కట్ చేసేసుకుని దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా గరం మసాలా అయితే వేసి పేస్ట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఆయిల్ అనేది వేసి స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత ఈ పచ్చిమిర్చిని పోపు దినుసుల్ని వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ అనేది వేసుకుని వేపించుకోవాలి. అది వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసి ఇలా దోరగా వేపించుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత బెండకాయ ముక్కల్లోని చూడండి ఇలా కలుపుకుంటూ వేపించుకున్నాం కదా. ఇప్పుడు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్స్ పేస్ట్ని ఇలా వేసుకున్నాం. ఇందులోనే మసాలా కూడా వేసుకున్నాం కదా. అలానే ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ వేసి ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం. ఈ పేస్ట్ అనేది ఈ బెండకాయ ముక్కలతో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చివాసన అనేది పోయేంత వరకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది, ఎగినట్టు సూచన. ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ని వేసుకుని, మీరు ఎంత వాటర్ పలసగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. లేదు మాకు కొంచెం ముక్క ఉడికేంత వరకే కావాలి, కొద్దిగా గుజ్జులా కావాలనుకుంటే తగినంత వాటర్ని వేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. బెండకాయ ముక్కలు అనేది తొందరగానే ఉడికిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇలా చిక్కగా దింపుకున్నాను గ్రేవీగా. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో నచ్చితే మీకు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు అవసరం ఫ్రెండ్స్.